మెట్పల్లి పట్టణ మెడికల్ కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ వారి నూతన కమ్యూనిటీ హాల్ నిర్మాణ పనులను కోరుట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే కల్వకుంట్ల విద్యాసాగర్ రావు ప్రారంభించారు. మెట్పల్లి పట్టణంలో కమ్యూనిటీ హాల్ కోసం ఎమ్మెల్యే నిధుల నుండి 4 లక్షల నిధులు మంజూరు పత్రం అందజేశారు. అనంతరం మెడికల్ అసోసియేషన్ సభ్యులు ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తనను 4 సార్లు గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు 30 సంవత్సరాలుగా పనిచేస్తున్న తాను ఎప్పుడూ అండగానే ఉంటానని, రాబోయే కాలంలో తన తనయుడు కూడా అందరికీ అందుబాటులో ఉంటాడని తెలియజేశారు. అందరికీ మద్దతిచ్చి మరోసారి గెలిపించాలని కోరారు.
నాతోనైతే గిన ఒకవేళ ఇస్తా, గెలిచినాకైనా కానీ కూడా మీకు ఎన్ని కావాలో నన్ను ఇయ్యగలుగుతాను. మీ అన్నారా మాట్లాడేళ్ళు.
10 లక్షలు మాట్లాడింది ఇస్తాను.
తన ఇప్పటికి మమ్మలను ఇక నేను ఏమి ఇవ్వకపోతే ఎట్లా అని తన ఒక ఆలోచన చేసి తన తట ఉన్నంత వరకు కూడా మాకు ఈ సహాయం చేసిన దానికి మా అసోసియేషన్ తరపున మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏ తన అర్జెంటనే.
ఫోన్ చేస్తా. చైర్మన్ సాబ్ ఈయన ఉన్నాడు, నేను చూస్తలేను.
ముంగటికి వస్తున్నారు కనుక మీరు అందరూ పెద్ద మనసుతో ఆశీర్వదించండి. తప్పక మీకు అందుబాటులో ఉంటాం. నేను కూడా రిటైర్డ్ అయినా ఇంటి దగ్గర ఉంటాయి. ఎక్కువ తిరుగుడు అదైతుంది, ఎందుకంటే ఈ కాలు గుంజుతున్నది, షుగర్ ఉన్నది, 25 ఏళ్ళు షుగర్ ఉన్నది, అయినా గుంజుకొస్తున్నా. దేవుడు మీ అందరు బలం దేవుడు గుంజుకొస్తున్నాడు, మీ బలం గుంజుకొస్తున్నా కనుక ఆ విధంగా తప్పక మీకు అందుబాటులో ఉండి అన్ని విధాలు మన మెట్పల్లి పట్టణాన్ని అన్ని విధాలు అభివృద్ధి చేసడానికి కోసం మన కుల సంఘాలు బలోపేతమయ్యేందుకు, మీ సంఘాలను కూడా బలోపేతమయ్యేందుకు ఎవ్వరు ఏ సంఘానికి అడిగినా కాదనుకుంటే ప్రతి ఒక్కరికి ఇచ్చిన, కొంత కొంత ఇచ్చిన, మొత్తం వాళ్ళు 10-20 లక్షలు అడిగితే 5, 10 ఇచ్చుకుంటూ వచ్చినా కనుక మీకు కూడా దఫాల వారిగా ఒకటేసారి కాకుండా ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ జనవరి ఫిబ్రవరి ఎలక్షన్లు అయిపోతే మార్చిలో మళ్ళీ ఫండ్స్ వస్తాయి. అప్పటి వరకు మీరు ఉన్నాయి ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ కూడా కొంచెం డబ్బులు ఇప్పించేసి మీ బిల్డింగ్ పూర్తిగా సహకారం చేస్తారని తెలియజేస్తూ, ఎందుకంటే మీ అందరూ ప్రముఖులు అన్నట్టు మీ షాపులలో వేల మంది వస్తారు, మెడికల్ మందులు తీసుకోవాలి. వాళ్ళకి ఒక్కొక్కరు చెప్తారంటే మీరు ఒక్కొక్కరు 50-100 రోడ్లు ఈజీగా అయిపోయారు. మీ పని మీరు చేసి గెలిపేయండి, మీకు అందుబాటులో ఉంటాం.